ఇది మొగల్ గార్డెన్కి ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు దాకా 35 గేట్ నెంబర్ 35 నుంచి లోపలికి ఎంటర్ అయ్యి అక్కడ చెకింగ్ అది చేసుకొని, చెకింగ్ అంతా అయిపోయాక అక్కడ ప్రణబ్ ముఖర్జీ లైబ్రరీ అవన్నీ ఇంతకుముందు ఒక షార్ట్ చేసాను, ఆ షార్ట్లో ఉంటాయి. ఇక్కడ నేను అన్న కూడా వచ్చాడు, ఇద్దరు కలిసి వీడియో తీసుకున్నాం. 2016లో కూడా నేను ఒక వీడియో తీసుకున్నాను, ఇక్కడ ఫోటో తీసుకున్నాను అప్పుడు. అక్కడ ఇండియన్ ఫ్లాగ్ అక్కడ ఎగురుతుంది. ఇది రాష్ట్రపతి భవన్ వ్యూ అనమాట. అది మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా జనాలు చూడండి ఎంతమంది వచ్చారు. ఎండ బాగా ఎండ బాబు, ఎండలు బాగా పెరిగిపోయి సమ్మర్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినట్టే. నైట్ కొంచెం చలిగా ఉంటుంది, మార్నింగ్ ఏమో ఎండలు బీభత్సంగా ఉంటున్నాయి.
అంతే.
ఇది బాల్ అనమాట. దీనికి ఏదో స్టోరీ ఉంది, నేనేం కనుక్కోలేదు.
ఇండియా గేట్ దగ్గర ఏముంది? ఆ పోల్ చూడడానికి వచ్చాను జనాలు.
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది కదా అని మేము కంగారు కంగారుగా వీడియోలు తీసుకొని అక్కడి నుంచి లెఫ్ట్ అయిపోయాం అనమాట.
ఇండియా గేట్ దగ్గరికి వస్తే దాని స్టోరీ ఏంటనేది జనాలకు అనవసరం.
అన్న ఏదో చెప్తాడు బ్యాక్గ్రౌండ్లో, ఏదో మాట్లాడతాడు. ఇది మళ్ళీ మొగల్ గార్డెన్ వ్యూ. అంతకుముందు ఫోర్స్ వాళ్ళు ఎక్కువ మంది ఉండేవారు, సిఆర్పి సిఎస్ఎఫ్ వాళ్ళు ఉండేవారు. ఇప్పుడు ఓన్లీ ఢిల్లీ పోలీసు, వేరే ఎవరో సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరో ఏంటో తెలియదు కానీ మేము వాళ్ళని పర్మిషన్ అడిగి ఐడి కార్డు చూపించి లోపలికి వెళ్ళాం. ఇలా ఆర్మీ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఐటీబీపీ అనుకుంటా. మేము ఐడి కార్డు చూపించి మేము ఇద్దరం ఫోర్స్ వాళ్ళం కాబట్టి లోపలికి వెళ్ళాం. మీరు ఇందులో వీడియో పెట్టడం లేదో తెలియదు కానీ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. నేను అన్న లోపలికి వెళ్ళి ఫోటోలు అవి తీసుకున్నాం. మిగతా వాళ్ళు ఎవరిని రానివ్వలేదన్నమాట.